తల్లిదండ్రులు మార్కులు, ర్యాంకులు అంటూ పిల్లలపై ఒత్తిడి చేయకుండా వారిలో ఉన్న ఆసక్తిని గమనించాలని రిటైర్డ్ ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ సూచించారు. పిల్లల భవిష్యత్తుకు మార్కులు ప్రామాణికం కాదనే విషయాన్ని గమనించి వారి నైపుణ్యాన్ని పెంపొందించుకునేలా తోడ్పాటు అందించాలన్నారు.
విద్యార్థులు
ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో జరుగుతున్న ముప్పై ఎనిమిదవ హైదరాబాద్ బుక్ ఫేర్ లో చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సురేంద్రబాబు రచించిన పరీక్షల్లో విజయానికి పద్దెనిమిది సూత్రాలు అనే పుస్తకాన్ని జయప్రకాష్ నారాయణ ఆవిష్కరించారు. పిల్లల్లో ఒత్తిడిని దూరం చేసేందుకు ఈ పుస్తకం ఎంతో దోహదపడుతుందని ఆయన అన్నారు. బట్టి చదువులకు స్వస్తి పలకాలని, అప్పుడే విద్యార్థులు వారు అనుకున్న రంగంలో రాణిస్తారన్నారు.
పూలే యొక్క రాష్ట్రానికి వారు జాయింట్ సెక్రటరీ. ఎందుకంటే మా అమ్మ విలువలతో పెరిగి, సంస్కారంతో పెరిగి సమాజం గురించి చెప్తారు. జగదీష్ చంద్రబోస్ చెప్తారు. వెళ్ళి అక్కడ ఉపనిషత్తులు, ధ్రువుడి గురించి.
ఒత్తిడిని తొలగించే రీతిలో ఏ రకంగా విజయానికి సోపానాలు వేయాలి, ధైర్యాన్ని ఇవ్వాలి వాళ్ళకి, మానసిక ఒత్తిడి తగ్గించాలనే ఉద్దేశంతో ఒక చక్కటి పుస్తకాన్ని
పిల్లల వృత్తి నువ్వు ఇలానే వాళ్ళకి ఇష్టానికి వ్యతిరేకంగా ఇలా పిల్లలు సిలబస్ పోతున్నారు, ఇష్టానికి వ్యతిరేకంగా వృత్తులను అంటే లేకపోతే కేవలం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజం, ఎదుగుదల అంటే ఏంది, అభివృద్ధి అంటే ఏంది, కేవలం జీతం, డబ్బుల సంపాదన, ఇవి చూసుకుంటూ మాత్రమే ఇలా అభివృద్ధి అనేటటువంటి స్కేల్లో చూస్తున్నటువంటి ఈ క్రమంలో పుస్తకం చదివితే నిజమైన అభివృద్ధి ఏంది,
ఒక పీడియాట్రిషియన్, పిల్లల వైద్యులు గుడ్లూరు సురేంద్రబాబు గారు రాశారు. ఈ రూపంలో ఈవేళ తల్లిదండ్రులందరికీ పిల్లలంటే అపారమైన ప్రేమ ఉన్నది. పిల్లల కోసం ఏ త్యాగానికైనా తల్లిదండ్రులు సిద్ధం. మన దేశంలో పిల్లల కోసం చేసే త్యాగాలు ప్రపంచంలో ఎక్కడా చేయరు. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, గ్రామమైనా, పట్టణమైనా, డబ్బున్నా లేకున్నా. కానీ ఏ రకంగా పిల్లలకు మార్గం చూపెట్టాలో అర్థం కాక గందరగోళంలో ఉన్నాం.
సమాధానం ప్రాప్తి షోడశ ఇది ఒక్కటి చూపిస్తారు
అవకాశాలు అద్భుతంగా పెరుగుతున్న కాలంలో ఉన్నాం మనం. బట్టి పట్టడం, కాపీ కొట్టడం, ఎలాగోలా మార్కులు ర్యాంకులు కాకుండా ఆసక్తిని గమనిద్దాం, ఆసక్తిని పెంచుదాం, నైపుణ్యాన్ని పెంచుదాం, ఆత్మస్థైర్యాన్ని ఇద్దాం, కొత్త పుతులతో అవకాశాన్ని ఇద్దాం.
పెద్దలు. ఎందుకంటే ఇలా పిల్లలు మనం చేస్తే వాడికి రైస్ అన్నము రైస్ రైస్ మిల్ల నుంచే వస్తుందని, పాలు పాల ప్యాకెట్ల నుంచే వస్తాయని.
పరీక్షల్లో విజయానికి పద్దెనిమిది సూత్రాలు అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణకి డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు, మన గురుకులాల సెక్రటరీ శ్యామ్ సారు, సామాజిక సమరసత వేదిక నుంచి అప్పాల ప్రసాద్ జీ, ప్రముఖ రచయిత పెద్దింటి అశోక్ గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. ఈ పుస్తకాన్ని నేను ఒక పిల్లల వైద్యునిగా ఎందుకు రాశానంటే, ఇప్పుడు జనరేషన్ లో పిల్లలు చాలా చిన్న చిన్న సమస్యలకే ఆందోళనకు గురయ్యి ఎగ్జామ్స్ ఫేస్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా చిన్న కారణాలు అంటే మీరు న్యూస్ పేపర్లో చూస్తుంటారు, media మిత్రులందరూ కూడా తెలుసు, నచ్చినట్టు కటింగ్ చేయించలేదని చెప్పి, దీపావళికి ట- పటాకులు కొనియలేదని చెప్పి చాలా చిన్న కారణాలకి పిల్లలు ఆత్మహత్య అంత దూరం వెళ్తున్నారు. సో పిల్లలకి మెయిన్ లైఫ్ గోల్ ఏంటంటే హ్యాపీనెస్.